ఈ సైట్ వచ్చేసి జనగాం టు ఇటు హుస్నాబాద్ పోయే రూట్ అండి, అంటే నర్మేట రూటు. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు వచ్చేసి పెద్ద రోడ్డుకు ఎకరం సైట్ వచ్చింది. ఇది site pure red soil site ఇది. దీనికి ఆపోజిట్లోనే మనకు పెద్ద రిజర్వాయర్ ఉంటుంది. ఇగో ఇది రిజర్వాయర్ ఇది. మళ్ళీ విలేజ్ వచ్చేసి ఈయన జస్ట్ ఒక మూడు వందల మీటర్లు ఉంటుంది అంతే విలేజ్. విలేజ్కి నియర్ బై ఉంటుంది. తోట కానుకొని ఉంటుందండి, మామిడి తోట ఇది పక్కన. ఇది మామిడి తోట. Pure red soil, one acre site. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. చాలా బిజీ రోడ్ ఇది. మనకు జనగాం టు హుస్నాబాద్ రోడ్ అండి, వంద ఫీట్ల రోడ్డుకి మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. మనకు ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకోవాలన్నా కానీ సూపర్ ఉంటుందండి సైట్ ఇది. కింద అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వరకు వస్తుంది. సైట్ అయితే బాగుంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్కి పద్నాలుగు వస్తుందండి. మండల్ టౌన్కు జస్ట్ ఒక మూడు నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. ఇగో ఇక్కడ హైదరాబాద్లో మొన్న కొనుక్కున్నారండి, ఆ చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక ఇది కూడా వాళ్ళే కొనుక్కున్నారు హైదరాబాద్లో. మనకు వీటికి ఎదురుగానే ఇది వన్ ఎకర్ తోట కానుకొని ఉంటుంది, విలేజ్కు పక్కనే. మళ్ళీ ఇది సైడ్ ఆ మీద రిజర్వాయర్, అది వాటర్ ఏరియా అండి, వాటర్ బెల్ట్ అంటారు.